R C Reddy గారి సోదరులు భూమన రాజా రామిరెడ్డి గారి మరణం అనేది అత్యంత విచారకరం. వారి మరణ వార్త వినగానే ఒకేసారి నేను చాలా దిగ్భ్రాంతికి గురి కావడం జరిగింది. నాకు మంచి సన్నిహితులు, మంచి స్నేహితులు. జస్ట్ టూ డేస్ బ్యాకే అతనితో ఫోన్లో మాట్లాడి వారి ఆరోగ్యం ఎలా ఉంది అని కూడా అడిగాను. ఆరోగ్యం కొంచెం ఇబ్బందికరంగా ఉంది అని చెప్పారులే, కానీ ఇంత క్లిష్టంగా ఉందనే విషయం నాకు తెలియదు. వారు గతంలో ఆర్అండ్బి శాఖలో ఇంజనీర్గా పనిచేసిన తర్వాత పదవీ విరమణ చే స్వచ్ఛంద పదవి పదవీ విరమణ చేసి ఆర్సీ రెడ్డి పరిపాలనా బాధ్యతలు తీసుకొని రావడం జరిగింది. ఈ కోచింగ్ సెంటర్లో ఎంతోమంది విద్యార్థులకి సపోర్టుగా ఉండడమే కాదు, ఎంతోమంది ఫ్యాకల్టీస్ని కూడా అవకాశాలు కల్పించి వారికి కూడా ఎంతో సపోర్టివ్గా ఉండడం జరిగింది. మృదు స్వభావి, అందరికీ దగ్గరగా ఉండి చక్కగా పలకరించే వ్యక్తి చనిపోవడం అనేది చాలా బాధాకరం. ఇలాంటి సమయంలో వారి కుటుంబ సభ్యులకి, వారిని నమ్ముకున్న ఫ్యాకల్టీ బృందానికి అందరికీ కూడా దేవుడు మంచి శక్తి సామర్థ్యాన్ని, ధైర్యాన్ని కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం. వారి మరణాన్ని మనం జీర్ణించుకోలేకపోతున్నాం. వారి స్థానాన్ని ఇంకెవరు కూడా పూర్తి చేయలేరు. సో వారి ఆత్మ శాంతి ఉండాలని, వారు సద్గతి ప్రాప్తి పొందాలని కోరుకుంటున్నాం.